భక్తిహీనతలో కనుక ఒక్కసారి మనం వెళ్ళామంటే ఖచ్చితంగా శ్రమలు విస్తరిస్తాయి, ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఎందుకంటే ఎందుకు శ్రమలు వస్తాయంటే దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. ఇప్పుడు యోబుకు శ్రమ వచ్చిందండి, కానీ అస్సలు చలించలేదు అతను. ఎందుకని? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దానియేలుకు శ్రమ వచ్చిందండి, కానీ అస్సలు భయపడలేదు. ఎందుకని? దానియేలుకు దేవుడు తోడై ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలకి శ్రమ వచ్చింది, కానీ కనీసం తల వెంట్రుక కూడా తల వెంట్రుక కూడా జంకలేదన్నాడు వాడు ముగ్గురు కూడా అస్సలు. ఎందుకని? వారికి తోడుగా దేవుడు ఉన్నాడు. కానీ భక్తిహీనుడి పరిస్థితి ఏంటో తెలుసా? ఇస్కరియోతు యూదాని దేవుడు వదిలేసినట్లుగా భక్తిహీనుల్ని దేవుడు వదిలిపెడతాడు. క్రైస్తవులుగానే ఉంటారు, కానీ దేవుడు వాళ్ళని వదిలేస్తాడు. ఎందుకే తెలుసా? దేవుడు గద్దించినప్పుడు లోబడని వాళ్ళు, దేవుడు గద్దించినప్పుడు లోబడరు కొంతమంది. ఇప్పుడు సేవకుడు నేనున్నాను పాస్టర్ గారు, నేను గద్దించినప్పుడు వాళ్ళు లోబడరు, నేను తిట్టినప్పుడు వారు లోబడరు, సరిచేయాలనుకున్నప్పుడు వారు లోబడరు. వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. అప్పుడు మనం యేసుప్రభు మార్గంలో వెళ్తున్నాడు కాబట్టి నేను ఏం చేయాలా? వదిలిపెట్టాలి. వారిని ఏం చేయాలా? వదిలిపెట్టాలి. వదిలిపెడితే ఆ లైఫ్ దాని దాని యొక్క అంతం ఎలా ఉంటుంది అంటే, కీర్తన ముప్పై రెండు పదిలో అన్నాడు, అనేక వేదనలు భక్తిహీనులకి కలుగుతాయి. ఎందుకనంటే ఆ దేవుని యొక్క తోడు. అంటే మీరు గమనించాలి, చాలా జాగ్రత్త పరిశీలన చేయండి. ఇక్కడ బైబుల్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలా. వేదన యోబుకు వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? వచ్చింది. దానియేలుకు వచ్చిందా లేదా? షద్రకు మేషాకు అబేద్నెగోలు వచ్చిందా లేదా? భక్తులకి వేదనలు రావంటే వస్తాయి. నేనైతే చెప్తున్నాను, భక్తిహీనుడికి వచ్చే వేదన భక్తిపరుడికి వచ్చే వేదనలు ఒక్కటి కాదు. భక్తిపరుడికి వేదనలు వచ్చినా థర్డ్ పార్ట్ లో మరల ఏమవుతుందంటే రెట్టింపు ఘనత వస్తుంది భక్తిపరుడు. కానీ భక్తిహీనుడు ఆయనకు అలా ఉండదు. ఇస్కరియోతు యూదా ఎలా ఉందో మార్గం అలా ఉంటుంది. ఇంకా లాస్ట్ లాస్ట్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే వాడు ఆత్మహత్య చేసుకోవడము, ఉరి పోసుకొని చనిపోవడము, పురుగుల మందు తాగి చనిపోవడము, లేకపోతే ఏ వీధిలోనూ గర్జి కుక్క చావు చనిపోవడము, అసలు దిక్కులేని పరిస్థితి, దరిద్రమైన పరిస్థితి, తిరిగి మరలా లేవలేడు. బైబిల్లో ఒక మాట రాయబడింది ఏంటంటే, నీతిమంతుడు కింద పడినా, అంటే దేవుని నమ్ముకున్నవాడు ఒకవేళ కింద పడినా, కింద పడడం అంటే యవన ప్రాయంలో కానీ, తర్వాత ఒక మధ్య వయసులో వచ్చిన తర్వాత ఆ డబ్బు విషయంలో కానీ, కాస్త ఇంకా వృద్ధులకు వచ్చిన తర్వాత అధికారం మీద కానీ పిచ్చి ఉంటుంది. ఫస్ట్ యవనస్తుడికి ఏ శోధన వస్తుందంటే శారీరక కోరికలు ఎంటర్ అయిపోతాయి. ఫస్ట్ యవనస్తుడికి వచ్చే శోధన ఏంటంటే శారీరక కోరికలు శోధన ఎంటర్ అవుతాయి. రెండవది, యవన ప్రాయం దాటి మ్యారేజ్ అయిపోయి పిల్లలు కానీ పిల్లలు పిల్లలు వయసుకు వస్తున్న టైంలో వాళ్ళకి ఏ కోరిక కలుగుతుందంటే ధన వ్యామోహం కలుగుతుంది.
ధనం మీద పిచ్చి కలుగుతుంది. ధనం మీద పిచ్చి దాటిపోయి పిల్లలు సెటిల్ అయిపోయి వీళ్ళు సెటిల్ అయిపోయి కాస్త వృద్ధులోడికి ముసలోడు అయిపోయి కాస్త పెద్దరికి వచ్చిందంటే వీడికి పదవుల మీద పిచ్చి ఉంటుంది. అంటే ఇది పంచాయతీలో నేను ప్రెసిడెంట్ అవ్వాలి, ఊరు పెద్దలు అవ్వాలి, తర్వాత ఇంకేదో కొంతమంది నేను ఏలాలి, ఆ టైప్ ఆఫ్ పిచ్చిలోకి వచ్చేస్తారు. అందులో పడిపోతూ ఉంటారు. ఏదో ఒక బలహీనత ఆ మనిషిని పట్టుకుని లాగుతూ ఉంటారు. అర్థమవుతుందా? భక్తిహీనుడికి చివరికి అంతిమంగా ఏంటంటే భయంకరమైనటువంటి చావు చేస్తాడు. చావడమే కాకుండా పరలోకాన్ని వాడు పోగొట్టుకుంటాడు. పరలోకాన్ని పోగొట్టుకుంటాడు. ఎందుకంటే చెప్తుంది నేను కాదు, సాక్షాత్తు బైబిల్ చెప్తున్న మాట. భక్తిహీనునికి శ్రమలు వేదనలు కలుగుతాయి. ప్రారంభంలో కాస్త ముందుకు బాగానే సాగిపోతారు. కానీ నేను అందుకనే కనీసం వారం శనివారం సోమవారం నుంచి శనివారం వరకు కష్టపడమని చెప్తున్నాను. కానీ చాలా మంది మన వాళ్ళు ఆదివారమే పనులు పెట్టుకుని ఆగిపోతూ ఉన్నారు. అయితే విషయంలో మనం ఏం చేయాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా బలహీన స్థితికి వెళ్ళిపోతూ ఉంది. వారి కోసం మనం ప్రార్థన చేయాలి. తర్వాత అన్నాడు, ఏమన్నాడు తెలుసా? యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప. దేవుడి మీద ఎప్పుడైతే మనం నమ్మిక పెట్టుకుంటామో ఆ వ్యక్తుల మీద కృప ఆవరిస్తుంది. మీకు ఎలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ దావీదు ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ కదా, బెస్ట్ ఎగ్జాంపుల్ దావీదే. దావీదు దేవుణ్ణి అద్భుతంగా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణము, తన శరీరము, తన ఆస్తి, తన అంతస్తు కూడా దేవుని కొరకే సిద్ధం చేశాడు. ఎంత విచిత్రం అంటే దేవుని మందిరం కట్టకుండా నేను మంచం మీద పడుకోనన్నాడండి. ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి దేవుణ్ణి. దేవునికి ఒక మందిరం కట్టకుండా, దేవునికి ఒక మందిరం కట్టకుండా నేను మంచం మీద పరుండను అన్న వాగ్దానం తీసుకున్నాడండి. దేవుని స్తోత్రం చెప్పండి బిడ్డ, హల్లెలూయా. అంటే మందిరం కట్టకుండా దేవుని మీద, సారీ మందిరం కట్టకుండా నేను మంచం మీద పరుండను అని నిర్ణయం తీసుకున్నాడంటే ఎంత ఎంత గొప్పగా దేవుని ప్రేమిస్తున్నాడో చూడండి. మీరు దావీదు జీవితాన్ని పరిశీలన చేస్తే చిన్నప్పటి నుంచి భక్తి పరుడు. గొర్రెలు కాస్తున్నప్పుడు కూడా ఏమన్నాడు తెలుసా? గొలియాతు ఎదురైనప్పుడు ఏమన్నాడు తెలుసా? జీవము కలిగిన దేవుని పేరట నీ మీదకి నేను యుద్ధం మీద యుద్ధం చేయడానికి వస్తున్నాను అన్నాడు తప్ప తన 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 యొక్క తనకున్న సామర్థ్యం కానీ తన బలాన్ని కానీ ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎవరి పేరున వస్తున్నాడట? జీవము కలిగిన దేవుడి పేరుట వస్తున్నాను గొలియాత్, ఈ రోజు నా చేతిలో కుక్క చావు చేస్తావు అన్నాడు. అంటే ఎంతగా దేవుని మీద దావీదు ఆధారపడ్డాడు చూడండి, చిన్నప్పటి నుంచి కూడా.
గొర్రెలను కాచేటప్పుడు ఈ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం, దావీదు రాసిన కీర్తన, దావీదు రాసిన కీర్తన, దావీదు రాసిన యాత్ర కీర్తన అని అన్నట్టు కీర్తన పైభాగాలు చిన్న అక్షరాలతో ఉంటాయి. ఎన్ని పాటలు రాశాడండి అంటే అంత పిచ్చి దేవుడు అంటే దావీదుకి. నీతిమంతుడు అని చెప్పాలి దావీదు. కానీ ఒక్క చిన్న స్త్రీ విషయంలో బలహీనుడయ్యాడు. స్త్రీ విషయంలో బలహీనుడయ్యాడు. అంత గొప్ప మహారాజు ఒక ఆడదాని విషయంలో బలహీనుడయ్యాడు. అయితే దేవుని యొక్క కృప, కృప అంటే మీకు చెప్పాను కదా, కృప అంటే అర్థం ఏంటంటే అసలు నీకు బ్రతకడానికి అర్హత లేదు, నీకు పరలోకంలో స్థానము లేదు, బ్రతకడానికి నీకు అర్హత లేదు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? నీ పాపాన్ని, నీ శాపాన్ని, నీకున్నటువంటి అపవిత్రతను ఆయన తన అంతట తానే వచ్చి తన రక్తముతో నీ పాపాలన్నీ కూడా కడిగేసి, నువ్వు అడగలేదు అసలు పాపాలను కడిగేసిన పరలోకము నువ్వు అడగలేదు, కానీ ఆయనే తనంతట తానే దిగి వచ్చి మనం చేసిన ప్రతి పాపాన్ని కడిగేసి పాపము యొక్క అధికారము కానీ పాపము యొక్క ఏలుబడి కానీ మన మీద ఉండకుండా ఆయన శుభ్రంగా మనల్ని శుభ్రపరిచి రక్తంతో ఆయన బలైపోయాడు. అంటే కృప అంటే అర్థం ఏంటంటే అర్హత లేని మనకి, యోగ్యత లేని మనకి, ఏ మాత్రము కూడా సామర్థ్యం లేని మనకి దేవుడు ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, లేకపోతే చిన్న శ్రమ కూడా నువ్వు పడకుండా దేవుడు ఉచితంగా నీకు పరలోకాన్ని సిద్ధం చేశాడు, రక్షణ ఇచ్చాడు. అది కృప అంటే. కృప అంటే అర్థం ఏంటంటే, ఇంకా మీకు అర్థం అవ్వాలంటే ప్రేమను మీకు సూచనగా చెప్తాను. ప్రేమ ఎలా ఉంటుందంటే సమస్త దోషాలను కప్పేస్తుందని రాయబడింది. మొత్తం నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అతిక్రమాలు చేసినా, నువ్వు ఎలాంటి పొరపాట్లు చేసినా, ఎప్పుడైతే నేను నిన్ను ప్రేమిస్తానో ఆ ప్రేమ వల్ల ఏమవుతుందంటే ఈ తప్పులన్నీ తుడిచేస్తుంది ఆ ప్రేమ. దాన్ని ఇండైరెక్ట్ గా చెప్పాలంటే కృప అని కూడా అంటారు. అంటే దావీదు మీద దేవుడికి చాలా ప్రేమ ఉంది. ఆ అమ్మాయి బత్షెబ విషయంలోనే కాదు, ఒకవేళ మరొక మరొక తప్పు చేసినా సరే దావీదు పాపాలన్నీ కూడా దేవుడు తుడిచేసి దావీదుని కనికరించేవాడు. ఎందుకో తెలుసా? దావీదు ముందు చేసిన భక్తి, దావీదు మనస్సు, దావీదు యొక్క పద్ధతి, దావీదు యొక్క విధానం దేవుడికి చాలా ఇష్టం.
అందుకే అపోస్తలులు రాసిన కార్యం అంటాడు, నా హృదయానుసారుడైన దావీదు అని రాయాలి. నా ఇష్టానుసారమైన మనుష్యుడు, నా హృదయానుసారుడైన మనుష్యుడు దావీదు. అందుకని అంటాడు, దావీదు సింహాసనం ఉండక మానదు అంటాడు. తరతరాలు గడిచిన, యుగాలు గడిచిన దావీదు సింహాసనం స్థిరపరుస్తానంటాడు. అందుకనే దావీదు వంశములో దావీదు కుమారుడుగా దేవుడు పుట్టాడు, యేసుప్రభు పుట్టాడు. యేసుప్రభుని అంటారు కదా, దావీదు కుమారుడా నన్ను కనికరించు, దాటిపోవద్దా అని. ఎందుకంటున్నాం? అంత పిచ్చండి దావీదు అంటే దేవునికి. దేవుడికి దావీదు అంటే అంత పిచ్చో, దావీదుకి దేవుడు అంటే అంతకంటే ఎక్కువ పిచ్చి. కాకపోతే మన శరీరం కదా, శరీరం కాబట్టి చిన్న బలహీనతలు ఉంటాయి. దావీదు అంత గొప్ప భక్తి పరుడైనా సరే శారీరక కోరికను బట్టి ఒక స్త్రీ విషయంలో పడిపోయాడు. అప్పుడు దేవుడు ఎందుకు కోపడ్డాడంటే, ఒరే నువ్వు తప్పు చేసావు కాదు నా బాధ, నువ్వు వివాహ వ్యవస్థని సృష్టించిందావు నేనే కదా, భార్యనిచ్చింది నేనే, పిల్లలు కనమన్నది నేనే, ఒక కుటుంబాన్ని క్రియేట్ చేసింది నేనే, మరి ఎందుకు ఈ విషయంలో నాకు కోపం వస్తుందంటే, నాకు చెడ్డ పేరు అంటే నీ మీదే నేను ఆశలు పెట్టుకున్నాను, నీ మీదే నేను నమ్మకం పెట్టుకున్నాను, నిన్ను మించిన భక్తిపరుడు లేదని ఎంతో సంతోషపడ్డాను. ఆ టైంలో యోబు ఎలాగో ఈ టైం ఈ తరంలో నువ్వు అలాగే నేను ఎంతో ఆనందపడ్డాను. కానీ ఈ రోజున సాతాను వచ్చేవాడు తెలుసు, చూసేవా నీ కొడుకు పరాయి వాడి భార్య దగ్గరికి వెళ్ళి ఆమెను పాడు చేయడమే కాకుండా అతన్ని కూడా, తన భర్తను కూడా చంపేశాడు, ఇలాంటి హంతకుడా నీ కొడుకు అని చెప్పి సాతాను దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, మొదలెట్టాడు, శోధించడం మొదలెట్టాడు. అందువల్ల అత్త కొట్టిందని కాదని తోటికోడలు దెబ్బ పొడిచిందని ఏదో సామెత ఉంటుంది కదా, అలాగా ఈడు దావీదు పాపం చేసినందుకు రాలేదు కోపం దేవునికి. తెలుసు కదా, శారీర శరీరంతో పుట్టాడు కాబట్టి శరీర బలహీనతలు ఆయనకు బాగా తెలిసింది. అందుకని వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్లతో కొట్టాలని చెప్పేసి వచ్చినప్పుడు ఆమె ఎందుకు వ్యభిచారంలోకి వెళ్ళిందో, ఎందుకు వ్యభిచారం చేయవలసి వచ్చిందో, ఏ టు జెడ్ ఆవిడ పుట్టుకేంటో, ఆవిడ ఆవిడ పెరుగుదల ఏంటో, ఆవిడ ఎందుకు పాపంలో పడాల్సి వచ్చిందో, ఆ వ్యభిచార వృత్తిని ఎందుకు ఎన్నుకుని బ్రతుకుతుందో ఎవ్రీథింగ్ ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన శరీరాన్ని ధరించుకుని వచ్చాడు కాబట్టి శరీరంలో ఉన్న కామ, క్రోధ, మద, మత్సర, అరిషడ్ వర్గాలు అన్నీ ఆయన మీద ప్రభావం చూపిస్తాయి, శరీర తత్వం అంతా చూపిస్తుంది. దాన్ని ఆయన అణిచివేశాడు అన్నమాట. ఆయన అణిచివేశాడు. శ్రమ కొరడాతో దెబ్బ తగిలితే ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు. ఎవరైనా నిన్ను అవమానపరిస్తే అది గుండెల్లో ఎంత బాధ కలగజేస్తుందో నీకంటే ఎక్కువ అవమానపరిచిన ఆయనకి తెలుసు. మనిషిగా వచ్చాడు కాబట్టి, మనిషిగా వచ్చి మనిషి పడవలసిన పాటలు అన్ని పడ్డాడు ఆయన. ఇంకా మనం తక్కువ, ఆయన చాలా ఎక్కువ శ్రమలు పడ్డాడు.
చాలా ఎక్కువ శ్రమలు పెట్టాడు. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయనకు అన్నీ తెలుసు, కానీ సాతాను వచ్చి ఫిర్యాదు చేసి మాటి మాటికి గుండు మీద కాకి పొడిచినట్లు దేవుణ్ణి హేళన చేయడం మొదలెడుతూ ఉంటే అది కోపం వచ్చిందండి. ఇప్పుడు చూడండి, మన ఎగ్జాంపుల్ మన పిల్లలు ఉన్నారనుకోండి, ఎవరో మన పక్కింటి వాళ్ళు, ఇదిగో మీ అమ్మాయి చూసావా గోళం పత్రం కూడా వేసింది, ఇదిగో మీ అబ్బాయి చూసావా మొత్తం కూరంతా తిరగకూడేసాడు, ఇప్పుడు మా ఆయనకి నేను ఏం చెప్పాలా, చక్కగా వండి తిరగకూడేసాడు, లేకపోతే మీ అబ్బాయి అద్దం పగల కూడేసాడు, మీ అబ్బాయి గోళం పగల కూడేసాడు, మీ అబ్బాయి అలా చేసాడు ఎలా చేసాడు అని చెప్పేసి మాట మాటికి వాడు అలాగే అంటూ మనకి ఎలా ఉంటుంది? ఆయన వాస్తవానికి మనకు మన కొడుకు మన కొట్టాలని ఉండదు అసలు. ఈవిడ అన్న మాటలు బట్టి మనకు బీపీ రేస్ అయిపోయి అసలు పనికి ఎలాంటి పనికి మాల దాని చేత మాటలు పడాల్సిన పరిస్థితి రావడానికి కారణం ఈడే అని చెప్పేసి ఆయన పిలిచి అప్పుడు బాధలు మొదలెడతాం. వాస్తవానికి పిల్లల మీద కొట్టాలని మనకు ఉండదు, కానీ ఎదిరింటోళ్ళు పొరుగింటోళ్ళు అన్న మాటల వల్ల మన కోపం రేగిపోయి ఆ పిల్లల దగ్గరికి పిలిచి దెబ్బి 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 బాధేస్తాం. కానీ పిల్లలు ఏమనుకుంటారు తెలుసా, మా అమ్మకి నేను అంటే ఇష్టం లేదు, మా నాన్నకి నేను అంటే ఇష్టం లేదు అని వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళని కొట్టడానికి అసలు కారణం ఏంటంటే అవతల వారు సూటిపోటు మాట్లాడడం వల్ల మనకంటే తక్కువగా ఉండి కూడా మనకంటే స్థితి తక్కువ, ప్రవర్తన తక్కువ, బిహేవియర్ తక్కువ, అన్నింటిలో తక్కువ ఉన్న వాళ్ళు కూడా మన మీద అజమాయిషి చాలాంచిన మాట్లాడుతుంటే ఎలా ఉంటుందండి? కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి దానికి కారణమైనటువంటి పిల్లల్ని చితక బాధేస్తాం. మామూలుగా కొట్టేదానికంటే టపటక్కు కూడా వేస్తాం, ఆవిడ ఎదుర్కొంటాను. ఆవిడ కొట్టిన తర్వాత అప్పుడు ఆవిడ అమ్మయ్య అని అప్పుడు నోరు మూసుకుని వెళ్తుంది. ఆవిడ అప్పటిదాకా వెళ్తాం, అప్పటిదాకా ఏదో అంటారు ఉంటుంది. అర్థమవుతుంది. అందుకనే దావీదు విషయంలో కూడా నేను బాగా పరిశీలన చేస్తే దావీదుకి దేవుడు అంటే చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. కానీ ఆ స్త్రీ విషయంలో బలహీన పడినప్పుడు ఆయన అన్నాడు, దావీదు నువ్వు నన్ను అడుగుంటే ఒకవేళ సరే ఈ భార్యలు కాదనుకుని ఇంకా భార్య నీకు స్త్రీ కావాలనుకుంటే నేను నీకు ఇచ్చేవాడిని, లేకపోతే మరొక స్త్రీని మరొక రాజ్యానికి వెళ్ళి మరొక రాజ్యంలో యువరాన్ని నీకు ఇచ్చేవాడిని భార్యగా. కానీ నువ్వు తప్పు చేసావు దావీదు ఈ విషయంలో, నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి ఆ విషయంలో దావీదును కొట్టాడు. ఎలా కొట్టాడంటే సొంత భార్యే పరుల జోలులో పరు సొంత కట్టుకున్న భార్య పరాయి పురుషుల దగ్గర పాడైపోయినట్లుగా చేసేసాడు. కుటుంబంలో ఉన్న పిల్లలు చెల్లా చెదరైపోయారు. కన్న కూతురు చెరచ చేర్చబడింది. చాలా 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 ఇబ్బంది పడ్డాడు దావీదు. కడుపును పుట్టినోడు బత్షెబాకి దావీదుకి పుట్టిన కడుపు పుట్టినోడిని కూడా చంపేశాడు. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? తండ్రి తన కుమారుణ్ణి శిక్షించే రీతిగా దేవుడు అతన్ని శిక్షించాడు. ఇక్కడే రాశాడు చూడండి, ముప్పై రెండు ఎందులో చదువుతాము, ఇక్కడ అయిపోయింది, ముందుకు వెళ్తాం.
నీకు ఉపదేశము చేసేదను.
ముప్పై రెండు ఎనిమిది, నీకు ఉపదేశాన్ని నేను చేస్తాను,
నీవు నడవలసిన మార్గమును
నీవు నడవవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన.
ఈ కీర్తన కూడా ఎవరు రాశాడు? బా, ఇది కూడా దావీదు రాశాడండి. ఎంత గొప్పగా పరిశుద్ధాత్మదేవుడు నడిపిస్తున్నాడు చూసారా. చాలా మంది విశ్వాసులు, సంఘంలో విశ్వాసులు ఏమైనా మనలో లోపాలు ఉన్నాయనుకోండి, నా కోసం ఎవరైనా పాస్టర్ గారు చెప్పేశారా అని మీరు అనుకుంటారు. ఏమంటే నా కోసం ఎవరైనా పాస్టర్ గారు చెప్పేశారా? చెప్పేసి ఉంటది ఎవరితో చెప్పేసి ఉంటాడు ఎవరు అనుకుంటారు. నాకు ఎవ్వరు ఏం చెప్పరండి. నేను ఎప్పుడైనా ఫోన్ ఎవరైనా నాకు ఫోన్ చేస్తే ప్రేయర్ రిక్వెస్ట్లు తప్ప, ప్రార్థన రిక్వెస్ట్లు తప్ప నీకు ఏ రిక్వెస్ట్ అడగనా వాళ్ళు. ఏమ్మా ఎవరికైనా బాగోలేదా ఏంటి అని అడుగుతాను. అనే పలానా కంప్లైంట్ అలాగా, పలానా కంప్లైంట్ ఎలాగా అని ఎవరైనా కంప్లైంట్ చేస్తే అస్సలు నేను విననండి, అస్సలు వినను. ఎవరు ఎన్ని రకాల కంప్లైంట్లు పెట్టినా అసలు వినను. ఎందుకంటే ఆయన అన్నాడు, కంప్లైంట్ నా దగ్గర తీసుకురావద్దు అన్నాడు. ఎవరు? యేసుప్రభు అన్నాడు, కంప్లైంట్లు నా దగ్గరికి తీసుకురాకండి, ఎవడు ఎలాంటోడో మీరు చెప్పక ముందు నాకు తెలుసు అన్నాడు ఆయన. యోహాను సువార్తలు ఎక్కడ అంటాడు, మన హృదయ మనిషి యొక్క ఆంతరేంద్రులు ఏముందో నాకు అన్నీ తెలుసు, మీరు నాకు చెప్పనవసరం పని లేదంటాడు. కంప్లైంట్లు ఎప్పుడు చేయకండి అంటాడు. కంప్లైంట్లు చేసి చెప్పేటువంటి ఆ పద్ధతి అది సాతాను పద్ధతి, అది మీరు చేయొద్దు అంటాడు దేవుడు. నాకు తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు. నేను కూడా ఎప్పుడు మన సంఘ విశ్వాసులు ఎప్పుడైనా ఫోన్ చేసి అనియా ఈ చెల్లి అలాగా, ఈ తమ్ముడు అలాగా, ఆవిడ అలాగే, ఈవిడ అలాగే, ఎప్పుడు నా దగ్గరికి వచ్చి సేవకు వచ్చాను, ఇప్పుడు వచ్చి నా కంప్లైంట్లు రాలేదు, అలాగే నేను వినలేదు కూడా. కానీ పుల్పేట మీద నిలబడ్డానంటే నీకేది కావాలో, నీకేది కావాలో, నాకేది కావాలో, మనందరికీ ఏది కావాలో ఆయన దేవుడు ప్రత్యక్షతతో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు అనుకున్న టాపిక్ అంతా కీర్తనను, ఈ చదివిన కీర్తనను ఉండేలా చేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు సహోదరులారా? మనం చాలా జాగ్రత్తగా దేవుడు మనల్ని మనల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, మనతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, మనల్ని మార్చడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఆయన వదిలిపెట్టకూడదు. మనం వెంటనే మారడానికి ప్రయత్నం చేయాలా, మన మన తప్పులు మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలా. దేవుని కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి దగ్గర. హల్లెలూయా. కాబట్టి అక్కడ ఏం రాశాడంటే, ఏమన్నాడంటే ఇక్కడ చదువుతుండో, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి పెట్టి నీకు ఆలోచన చెప్తానన్నాడు. అలాగే దావీదు విషయంలో ఆలోచన చెప్పాడు దేవుడు, ఒకటే అన్నాడు. అయితే దావీదు చేసిన గొప్ప పని ఏంటంటే ఏడ్చాడు, బోరుని ఏడ్చాడు. అంటే ఎలా ఏడ్చాడంటే, ప్రభువా నేను కావాలని ఇది చేయలేదు, ఆ అమ్మాయి స్నానం చేస్తా ఉంటే నేను చూశాను, దానికి నేను దాసోహం అయిపోయాను, నా కన్ను దాని మీద పడింది, నేను వెంటనే పాపపు ఆలోచన కలిగి ఉన్నాను, ఇమీడియట్గా నా శరీర తత్వాన్ని బట్టి నేను పడిపోయాను, అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నాను. అంత మాత్రం కాకుండా తన భర్తను చంపేస్తే తన అడ్డు పోతుంది కదా అనేది, ఒక్క అబద్ధం ఆడితే వంద అబద్ధాలు ఆడాలి కదండి. అలాగనమాట. ఇప్పుడు ఒక అబద్ధం ఆడమంటే దాన్ని కవర్ చేయడానికి వంద అబద్ధాలు మాట్లాడాలి ఖచ్చితంగా.
అలాగే చిన్న పొరపాటు చేసామంటే ఆ పొరపాటుని కప్పిపుచ్చడానికి ఎన్ని పొరపాట్లైనా చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఒక విషయం ఒకటి తెలిసిందంటే ఆయన చంపేస్తాడు, ఆయన చంపడం మళ్ళీ ఇంకొకటి చూసాడు అనుకోండి, ఆయన చంపడానికి పరిగెడుతూ ఉంటాడు. అలాగే ఎంతమందిని చంపడానికి పరిగెడతాడు. పాపాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే నేను పాపాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నం చేశాను, కానీ నేను దొరికిపోయాను ప్రభు అని చెప్పేసి కన్నీరు కార్చుతాడు. తీసేద్దాం, డోర్ తీసారు పర్లేదు. కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. యాభై మూడో కీర్తన అంటే అదే ప్రార్థన. యాభై మూడో కీర్తన అంటాడు చూడండి, ఆ మాట చూడండి. యాభై మూడో కీర్తన అంటాడు, ఏమంటాడంటే యాభై ఒకటి సారీ యాభై ఒకటి అంటాడు,
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
రెండవ వచనం చదవము. నా దోషము పోను, నన్ను బాగుగా. మూడో వచనం చదువు మళ్ళీ, నా అతిక్రమములు నాకు తెలుసు, నా పాపము. నాలుగో వచనం
నీకు కేవలం
పాపము చేసి ఉన్నాను. నీ దృష్టి ఎదుట
చూసారా ఎలా ఒప్పుకుంటున్నాడు? చేసిన తప్పును ఎలా ఒప్పుకుంటున్నాడు చూసారా? కొంతమంది నీ సన్నిధిలో నుండి,
నన్ను త్రోసివేయకుము.
అనగా దేవుని ఇంటిలో నుండి, దేవుని సన్నిధిలో నుండి, దేవుని కుటుంబంలో నుండి, దేవుని ప్రాంగణంలో నుండి నన్ను బయటికి త్రోసివేయొద్దు ప్రభువా. అంత మాత్రమే కాదు,
నీ పరిశుద్ధాత్మ
నీ పరిశుద్ధ ఆత్మను నా దగ్గర నుండి తీసివేయొద్దు. అబ్బా, అర్థమవుతుందండి? ఏదో పొరపాటు జరిగిపోయింది, ఆ వ్యక్తితో నేను మాట్లాడాను, దయచేసి ఇక ఆలోచన ఎప్పుడు మీ మనసులోకి రానివ్వకండి. నా మీద ఎప్పుడూ చూపించినట్లుగానే ప్రేమ చూపించండి, ఈ పాపాత్మురాన్ని క్షమించండి అని భార్య బ్రతిమలాడుతుందండి. ఇది ఇప్పుడున్న జనరేషన్లో బ్రతిమలాడట్లేదు అండి. ఎందుకంటే తప్పు చేసినా సరే దాన్ని బుకాయించేస్తారు. తప్పు చేసి దొరికినా సరే బుకాయించేస్తున్నారు, బుకాయించేసి మళ్ళీ వీడి మీద నిందేస్తున్నారు. అవుతుందా? అలా ఆయన మీద ఏ బావతో మాట్లాడకూడదా, మరితో మాట్లాడకూడదా, తమ్ముడు అవ్వకూడదా, అన్నయ్య అవ్వకూడదా, ఏ ఎవరితోనో చెప్పిందా, నువ్వు చూసావా అని రివర్స్ అయిపోతే ఇది ఏం చేయాలి అర్థం అవక. ఆహా సరే సరే అబ్బబ్బబ్బబ్బ ఏం టాలెంట్ అండి ఒక్కొక్కరికి. సీరియల్ చూసి ఇంకా బాగా నేర్చేసుకుంటున్నారండి. సీరియల్ చూసి బాగా ఇంకా నేర్చేసుకుంటున్నారు. తప్పు చేసినా సరే మరి రివర్స్ అయిపోతున్నారు ఆడి మీద. అని అర్థమవట్లేదండి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, భలే అనిపిస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎంతగా ఏడిచాడంటే దావీదు అంటే పాపం కావాలని చేయలేదండి, సిచ్యువేషన్ బట్టి పడిపోయాడు అనమాట. అప్పుడు దా దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ప్రార్థన చేశాడు. యాభై ఒకటి అంతా ప్రార్థన చేశాడు. ఇంకా ముప్పై రెండులోనూ ముప్పై ఏళ్ళు అంటాడు, నేను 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 కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే నా పరుపు. ఆరో కీర్తన నాలుగో వచనం చదువు.
యెహోవా తిరిగి రమ్ము,
మళ్ళీ అంటున్నాడు, ప్రభా నన్ను విడిచిపెట్టొద్దు, నా దగ్గరికి తిరిగి రమ్ము, నన్ను విడిపించు, నీ కృప.
నన్ను విడిపింపుము, విడిపింపుము, నీ కృపను బట్టి
అది చూసి కృప, కృప అంటే అర్హత లేని నాకు మరలా నాకు అర్హత దయచేయి నాయన, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అన్నాడు.
రక్షించు.
తర్వాత ఆరో వచనం, ఆరో వచనం చదవండి.
నేను మూలు
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తూ నా పరుపును తేలా చేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుతున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. ఏం ప్రార్థన! అందుకనే దావీదుని దేవుడు, నేను అందుకనే పస్కా పండుగ రోజు మీకు చెప్పాను కదా, తొమ్మిది గంటలకు ప్రారంభించి పదకొండు గంటల దాకా ప్రార్థనలో గడపమని ఎందుకు చెప్పానంటే, ఈ ప్రార్థన వల్లనండి దావీదు బ్రతికాడు. ఇలాంటి ప్రార్థన చేశాడు కాబట్టే చేసిన తప్పును దేవుడు ఏం చేశాడు తెలుసా? బెత్తంతో కొట్టినట్టు కొట్టాడు ఫ్యామిలీని, కర్రతో కొట్టినట్టు శిక్షించాడు. కొడుకు తప్పు చేస్తే తండ్రి కొడతాడు కదా, అలా కొట్టి భార్యను పాపం తప్పుడు చేసి పుట్టిన బిడ్డను కూడా చంపేసి పిల్లలు కూడా చిందరవందర చేసి రాజ్యంలో మనశ్శాంతి లేకుండా చేశాడు. ఆ విషయం దావీదు తెలుసు కాబట్టి నేను చేసిన పొరపాటు వల్ల ఇదంతా జరిగింది కాబట్టి నాకు ఇది తగిందే అనుకుని సెటిల్ అయిపోయాడు. భక్తిహీనుడికి అనేక వేదనలు కలుగుతాయి, కానీ అదే గనక నీతిమంతుడికైతే దేవుని కృప ఆవరించి ఉంటాది అన్నాడు. దేవుని యందు నమ్మికించేవాడు ఎలా ఉంటాడట? దేవుని కృప ఆవరించి ఉంటారు. అందుకనే దావీదు పాపము నుండి శిక్షించబడి, క్షమించబడలేదండి, శిక్షించబడి, క్షమించబడ్డాడు, శిక్షించబడ్డాడు. అది చేసిన పాపాన్ని బట్టి శిక్షించి వదిలిపెట్టాడు, మళ్ళీ దగ్గర చేర్చుకున్నాడు. మంచి ముదిమి వయసులో దావీదు చనిపోయాడు. ఇప్పటికీ కూడా దావీదు పేరుని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంత గొప్ప భక్తుడు. కానీ గుర్తుపెట్టుకోండి, భక్తి పరుడు ఎడల దేవుడు కృప చూపిస్తాడు. అలాగే తప్పు చేయమని కాదండి, నాలుగు ఉద్దేశపూర్వకంగా చేసావా అనుకోకుండా పొరపాటు జరిగింది అనేది ఆయనకి తెలుసు కదా, దాన్ని బట్టి నీ ప్రార్థన వింటాడు, వినడమా వినకపోవడమా జరుగుతుంది. కాబట్టి ఉద్దేశపూర్వకంగా అయితే దేవుడు క్షమించడు. బై మిస్టేక్ ఏదైనా జరుగుంటే కనుక అది ఉద్దేశం అయి ఉండొచ్చు కాక, కానీ అన్ఫార్చునేట్లుగా ఏదైనా ఒక దొంగతనం కానీ, లేకపోతే ఒక అబద్ధం కానీ, లేకపోతే ఏదైనా మోహపు చూపు కానీ, అంటే ఒక అమ్మాయిని ఆ, ఒక విధమైన తప్పుడు చూపుతో చూసినా కానీ బై మిస్టేక్గా శరీర తత్వాన్ని బట్టి ఇమీడియట్లుగా దేవుణ్ణి క్షమించమని ఒక్క కన్నీటి కూడా కారితే చాలండి, మొత్తం పాపం అంతా తుడిచేస్తాడు.
అర్థమవుతుందా? లేదు నువ్వు కార్చలేదు, క్షమించమని అడగలేదు అనుకోండి, ఈ చేసిన పాపము మన మీద, మన మన కుటుంబం మీద ఏం చేస్తుంది? దాడి చేస్తుంది. అదే అదే రాశాడు ఏమన్నాడంటే భక్తిహీనుడికి వేదన ప్రారంభమవుతుంది. అది ఎంతవరకు అంటే చచ్చిపోయేంత వరకు, నరక ఇంకా ఇంకా డెప్త్కి వెళ్తే నరకంలోనికి వెళ్ళేంత వరకు కూడా భక్తిహీనుడికి వేదన కలుగుతుంది. అదే నీతిమంతుడైతే భక్తి చేసి ఏ విధమైన చేతనైనా ఒక విషయంలో పొరపాటు జరిగి ఉంటే కనుక ఆ విషయంలో తిరిగి అతను పశ్చాత్తాపడితే కనుక ఆ తిరుగుబాటు, ఆ పాపానికి తగిన శిక్ష వేస్తాడు దేవుడు, కొడతాడు, కర్త కొడతాడు. అది ఏ రకంగానైనా ఫ్యామిలీని తీసేయడము, పిల్లలు తీసేయడము, ఉద్యోగం తీసేయడము, వ్యాపారం తీసేయడము, లేకపోతే కాలేజీ తీసేయడము, లేకపోతే ఒక పాట పని చేసి రెండో పాట పని చేయకుండా చేసేయడము, ఎలాగోలా శిక్షిస్తాడు. ఇంకా ఆయన ఇష్టం అది, ఆయనకి ఎలా నచ్చితే అలా శిక్షిస్తాడు. అందుకే దావీదు అంటాడు, ప్రభువా నా వల్ల ప్రజలు ఏం చేయొద్దు, చేస్తే నన్ను చేయ అంటాడు. నేను చేసిన తప్పు వల్ల ప్రజలు ఇబ్బంది పెట్టొద్దు, ఆ శిక్ష నాకే శిక్ష, ప్రజలు మాత్రం వదిలిపెట్టే అంటాడు. అర్థమవుతుందా? ఏదో ఒక రకంగా నువ్వు ఎలా శిక్షిస్తే అలా శిక్షించేది, శిక్షిస్తాడు. కానీ నీతిమంతుడు కనుక, భక్తిపరుడు కాబట్టి ఏం చేస్తాడు తెలుసా? ఆయన కృప చొప్పున నువ్వు చేసిన పాపాన్ని క్షమించి మరలా తిరిగి చేర్చుకుంటాడు. బైబిల్ గ్రంథంలో సౌలు ఉన్నాడు, చేశాడు తప్పు, కానీ అస్సలు క్షమించమని అడగలేదు దేవుడు. ప్రార్థన చేయలేదు అసలు. దావీదులాగా కొన్ని పరుపెత్తుకొని పోయే ప్రార్థన, కన్నీటితో పరుపెత్తు ఎత్తబడేటువంటి ప్రార్థన చేయకపోయినా కనీసం నాకు క్షమించిన మాట్లాడలేదు దేవుడు సౌలు. అందుకని కుక్క చావు చచ్చాడు. భక్తిహీనుడు అయ్యాడు, భక్తిహీనుడు అయిపోయాడు కాబట్టి కుక్క చావు చచ్చాడు. కానీ దావీదు నీతిమంతుడు కాబట్టి తిరిగి మరలా దేవుని దగ్గరికి చేర్చబడ్డాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, భక్తిహీనులు కాకుండా ఉండాలంటే మీరు మందిరంలోనికి రావాలి, మందిరంలో స్థిరపడాలి, మందిరంలో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీరు వర్ధిల్లుతారు.